ఓ మహిళ తన అవసరాల నిమిత్తం శ్రీకాకుళం గార మండలం కళింగపట్నం గ్రామానికి చెందిన ఓ వ్యాపారికి 25 తులాల బంగారం కుదువ పెట్టింది.
ఓ మహిళ తన అవసరాల నిమిత్తం శ్రీకాకుళం గార మండలం కళింగపట్నం గ్రామానికి చెందిన ఓ వ్యాపారికి 25 తులాల బంగారం కుదువ పెట్టింది. అదే అదును చూసుకుని ఆ బంగారం మొత్తం అమ్మేశాడు ఆ కేటుగాడు. ఆవిడ ఒంటరి మహిళ కావడంతో అడిగే నాదుడే లేరని భావించి 25 తులాల బంగారం కాజేశాడని బాధితురాలు మహిళ పల్లి పద్మశ్రీ BBS న్యూస్కి తన ఆవేదన వ్యక్తం చేసింది. గార పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, అందుకే జిల్లా ఎస్పీ గ్రీవెన్స్కి ఫిర్యాదు చేశాను. ఇప్పటికైనా నాకు న్యాయం జరగకపోతే నేను నా పిల్లలు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని BBS news ఛానల్కి తెలిపింది. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news CEO Venkataramana Badri తాజా సమాచారం అందిస్తారు.
నమస్తే, welcome to BBS news. నేను మీ వెంకటరమణ బద్రి. ఈరోజు ఆవిడ ఒంటరి మహిళ. అలాంటి మహిళ ఒక అవసరాన్ని నిమిత్తం 25 తులాల బంగారం ఒక వ్యాపారం వద్ద కుదువ పెట్టింది. అయితే ఆ బంగారం ఇప్పుడు అడిగితే మాది కాదు, మీకు మాకు ఇవ్వలేదంటూ కూడా మాట దాటేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈరోజు ఆ మహిళ పద్మశ్రీ అనే మహిళ గార మండలం కళింగపట్నం చెందిన ఆ మహిళ ఈరోజు ఎస్పీ ఆఫీస్కి ఫిర్యాదు చేయడానికి వచ్చింది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఆవిడ ఉన్నారు. అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ బంగారం ఎవరు కొట్టేస్తారు?
సార్, నేను పొట్నూరు కూర్మారావు అనే వ్యక్తి దగ్గర 2024 2వ నెల 22వ తారీఖున 263 గ్రాముల బంగారం అనేది తాకట్టు పెట్టడం జరిగింది. నాకు బ్యాంక్ లో ఉన్న బంగారం కొంచెం నాకు ఆర్థిక ప్రాబ్లమ్స్ వల్ల నేను ఉడిపించుకోలేకపోవడం వల్ల అతన్ని ఆశ్రయించి అతని దగ్గర పెట్టడం అనేది జరిగింది. నేను ఈ విషయం మేరకు గత 4-5 నెలల బట్టి నేను పోలీస్ స్టేషన్ అంట, నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న పెద్ద మనుషుల దగ్గరికి, అందరి దగ్గరికి తిరిగి తిరిగి విసిగిపోయాను సార్. అందుకని ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కాక ఈ రోజు ఎస్పీ కార్యాలయంకి నేను సార్ కంప్లైంట్ పెట్టడం జరిగింది. సార్ అనే వాళ్ళు యాక్షన్ తీసుకుంటానని చెప్పారు సార్. నేను ఒంటరి మహిళని, నాకు మా హస్బెండ్ విడిచిపెట్టి 4 సంవత్సరాలు అవుతుంది సార్. నేను, మా బాబు, నా తల్లి మాత్రమే ఉన్నాం. మాకంటూ ఇంకా ప్రత్యేకించి ఏం లేదు. ఉన్నది కేవలం ఈ ఉన్న ఒక బంగారం అనే ఇది తప్పించి ఉండడానికి ఇల్లు కానీ ఏమి కూడా లేవు సార్. అంతా రెంట్ కొంటున్నాము. ప్రజెంట్ మేము ఉన్న సిచ్యువేషన్ కి మాకు ఇది క్లియర్ అవ్వకపోతే ఇంకా బాబు తల్లితో పాటు ఇంకేదో చేసుకోవడం తప్ప మాకు ఎటువంటి ఆస్కారం కూడా కనబడడం లేదు సార్.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఈరోజు ఎస్పీ గ్రీవెన్స్ సెల్కు వచ్చి మా బంగారం మాకు ఇవ్వకపోతే తల్లి బిడ్డ అంతా కూడా ఆత్మహత్య చేసుకొని బలాత్కారంగా మరణం చెందడమే మాకు అదే దిక్కు అంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికైనా పోలీసులు దీనిపై స్పందించి ఇలాంటి ఈ కేసును దర్యాప్తు చేసి వీళ్ళకి న్యాయం చేయాలంటూ కూడా ఈ పద్మశ్రీ అనే బాధితురాలు కోరుతుంది. అయితే మరోపక్క చూసుకుంటే ఆ ఎవరైతే ఆ వ్యాపారి పూర్తిగా మాకు బంగారం ఇవ్వలేదు అంటూ కూడా చెప్తున్నారని ఈరోజు ఎస్పీకి అయితే చెప్పడం కూడా జరిగింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇది జస్ట్ ప్రవీణ్ కుమార్ వెంకటరమణ, BBS Srikakulam జిల్లా ఎస్పీ ఆఫీస్.